హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్కి అయితే వచ్చాను. ఇక్కడైతే నాన్ వెజ్ వెజ్ అయితే ఉన్నాయి. నాన్ వెజ్ చూసుకున్నట్లయితే జీడిపప్పు హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వడ చాలా మెత్తగా ఉంది వడ కూడా. గోంగూర, చికెన్ బిర్యానీ పెద్ద హండాకైతే వేసి పెట్టారు. కొన్ని పీసెస్ ముందుకు వేవయ్యా. చికెన్ పీసెస్ చాలా సైజుగా అయితే ఉన్నాయి. చికెన్ కర్రీ వంటకాలు అయితే బాగా చేశారు. పెరుగు పులుసు బిర్యానీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్, సాంబారు, రసము, బనానాస్, కిల్లి, స్పూన్స్ అయితే ఉన్నాయి కానీ ఐస్ క్రీమ్ ఆడుంది. ఐస్ క్రీమ్ అయితే పిస్తా స్ట్రాబెర్రీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐస్ క్రీము, అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకపోతే నీటిని కూడా రెడీగా పెట్టేశారు. ఇంకొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. Okay okay, bye friends. Watching that my videos. Thank you all of you.